నమస్తే అండి అందరికీ. ఈరోజు ఒక టేస్టీ రెసిపీ చేద్దాము. అదే నిమ్మకాయ తొక్కు. ఎక్కువ నిమ్మకాయలు లేకపోయినా కూడా మన దగ్గర ఉండే 2-3 నిమ్మకాయలతో కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడ ముందుగా అయితే 2 చెంచాల కారం తీసుకున్నాను. నిమ్మకాయలను బట్టి కారం అయితే తీసుకోవాలి. 2 చెంచాల కారంకి 1.5 చెంచా ఉప్పు, కొంచెం ధనియా పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతా మిక్స్ అయ్యే వరకు ఉప్పు, కారం, మనం తీసుకున్న ధనియా పౌడర్ కూడా బాగా కలిసేంతవరకు స్పూన్తో మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయలని సెంటర్గా 2 పీసెస్ కట్ చేసుకున్నాం కదా, దాంట్లో ఉన్న లిక్విడ్ని మొత్తాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒకేసారి రసం తీసి పెట్టుకున్నా పర్లేదు, లేదు అంటే డైరెక్ట్గా కారంలోకి అయినా కూడా ఒక్కొక్కటిగా రసాన్ని మొత్తాన్ని తీసి కారంలోకి వేసుకోవాలి. మన దగ్గర టైం లేనప్పుడు, ఇంట్లో పచ్చళ్ళు ఏం లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఎన్ని కర్రీస్ ఉన్నా కూడా ఫస్ట్ తినే ఒక ముద్ద పచ్చడితో తింటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. మరి కారం మొత్తాన్ని కూడా ఇప్పుడు నిమ్మకాయ రసం యాడ్ చేసుకున్నాం కదా, మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. స్పూన్తో ఒక 2 నుండి 3 నిమిషాల పాటు బాగా కలుపుకున్నట్లయితే అన్నీ మంచిగా మిక్స్ అవుతాయి. లేదు అంటే ఉప్పు ఉప్పు తగలడము, కారం కారంగా ఉండడము, సరిగ్గా మిక్స్ అవ్వకపోతే అలా ఉంటుంది. మనము జ్యూస్ యాడ్ చేసే టైంలో గింజలు రాకుండా చూసుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఈ నిమ్మకాయ తొక్కులోకి ఇప్పుడు తాలింపు వేసుకుందాం. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి దాంట్లోకి కొంచెం ఆయిల్ని తీసుకోవాలి. కొంచెం హీట్ అయిపోయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంకా పప్పులు తినాలి అనుకునే వాళ్ళు ఉన్న పప్పులన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ శనగపప్పు, మినప్పప్పు యాడ్ చేశాను. ఇందులోకి కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు స్మెల్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు రిక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 వెల్లుల్లిని తొక్క తీసేసి కొంచెం లైట్గా దంచుకొని పోపులోకి యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. తాలింపు అంతా కూడా ఈ నిమ్మకాయ తొక్కులోకి యాడ్ చేసుకొని మొత్తాన్ని కలుపుకొని తినేయడమే. ఇంకా ఈజీగా మనకి తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి ఈ నిమ్మకాయ తొక్కుని వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆహా, రుచి అయితే చాలా బాగుంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మళ్ళా.